జానకి, వసంత అక్కా చెల్లెళ్ళు. ఒకసారి బొమ్మల పండుగ వచ్చింది. అక్కా చెల్లెళ్ళిద్దరూ బొమ్మలను వరుసగా పెట్టసాగారు. ఇలా పెడుతుండగా మధ్యలో ఏ బొమ్మ ఉండాలా అన్న సమస్య వచ్చింది. జానకి సరస్వతీ బొమ్మ పెట్టాలంది. వసంత లక్ష్మీ బొమ్మ పెట్టాలంది. దాని మీద ఇద్దరికీ తగు వచ్చింది. లక్ష్మి కంటే సరస్వతి మంచిది అన్నది జానకి. కాదు, సరస్వతి కంటే లక్ష్మే మంచిది అన్నది వసంత. కాసేపు అక్కా చెల్లెళ్ళు తగువులాడుకున్నారు. చివరికి జానకి ఇలా అంది, ఒక కథ ఉంది, అది విని నువ్వు ఎలా చెబితే అలా చేద్దాం అని ఇలా కథ చెప్పటం మొదలుపెట్టింది. మనకు వచ్చిన తగాదాయే పూర్వం లక్ష్మీ సరస్వతులకు వచ్చింది. మానవులకు నేను ఎక్కువగా తోడ్పడగలనంటే నేనెక్కువగా తోడ్పడగలను అని వారిద్దరూ పొట్లాడుకున్నారు. చివరికి లక్ష్మి చూడు నా గొప్పతనం అని బయలుదేరింది. సరస్వతీదేవి కూడా ఆమె వెంట బయలుదేరింది. ఆ ఇద్దరూ పోయి పోయి ఒక మహారణ్యం చేరుకున్నారు. అడవిలో ఒక వేటగాడున్నాడు. మృగాలను వేటాడి వాటి చర్మాలను పక్కన ఉన్న పట్టణంలో అమ్ముకోవటం అతని వృత్తి. చదవటం వ్రాయటం అతనికి రావు. నూనెరాయని అతని జుట్టు రేగికంపకి మల్లే చూడటానికి ఎంతో అసహ్యంగా ఉంటుంది. అతన్ని చూడగానే లక్ష్మికి జాలి కలిగి అతనితో ఉంటూ వచ్చింది. లక్ష్మీదయ వల్ల అతనిలోనూ పరిసరాలలోనూ ఎంతో మార్పు వచ్చింది. అతని పూరిగుడిసే చక్కని అద్దాల మేడయ్యింది. వెనకటి వికృతాకారం పోయి అతడు నవమన్మధుడులాగా తయారయ్యాడు. ఆ అరణ్యానికి ప్రక్కన ఒక పెద్ద పట్టణం ఉంది. దానికి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఒక రోజున వేటకు వచ్చి నవమన్మధుడులాగా ఉన్న వేటగాన్ని చూచాడు. అతని రూపురేఖలు చూచి రాజు ఆశ్చర్యపోయి అతన్ని తన వెంట తన పట్టణానికి తీసుకువెళ్ళాడు. ఆ రాజుకు ఒక్కతే కుమార్తె. ఆమె పేరు మోహనవల్లి. ఆమె తన తండ్రి వెంటబెట్టుకు వచ్చిన కొత్త మనిషిని ప్రేమించింది. రాజు అతనికి లక్ష్మీ మనోహరుడని పేరు పెట్టి గౌరవంగా చూస్తున్నాడు. తన కూతుర్ని మనోహరునికిచ్చి పెళ్లి చేస్తే ఎంతో బాగుండు అనుకుంటున్నాడు. ఒక రోజున లక్ష్మి మనోహరుడికి ప్రత్యక్షమై, నేను ఉన్నంతకాలము నీకు ఎలాంటి కొరత ఉండదు, కానీ నేను వెళ్ళిపోతే అన్నీ నాతోనే పోతాయి అని చెప్పింది. తల్లి, అలాగా, సరే, కాని నిన్ను ఒకటే కోరుతున్నాను, నువ్వు పోయేటప్పుడు మాత్రం ముందుగా చెప్పిపో, ఆ మాత్రం దయచాలు అన్నాడు మనోహరం. సరేనన్నది లక్ష్మి. మరునాడు రాజు కొలువు తీర్చి ఉండగా మనోహరం ఎకాఎకిన వెళ్ళి రాజు కిరీటాన్ని ఎడమకాలితో ఒక్క తన్ను తన్నాడు. కిరీటం పోయి దూరంగా పడింది. రాజభటులకు ఎక్కడలేని కోపం వచ్చి అతన్ని నరికివేయటానికి కత్తులు దూశారు. రాజు, ఆగండి ఆగండి, అతడు మహానుభావుడు అని సైనికులను వారించాడు. ఇంతలో దూరంగా పడిన కిరీటంలో నుంచి బుస్సున నాగుపాము లేచి బయటికి వచ్చింది. సైనికులు దాన్ని వెంటనే చంపేశారు. కొలువులో ఉన్నవాళ్ళంతా మనోహరాన్ని మెచ్చుకున్నారు. ఈ సంగతి వినగానే రాజకుమారికి మనోహరం పైన ప్రేమ ఇంకా ఎక్కువైంది. రాజు కూడా త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకున్నాడు. మరునాడు అర్ధరాత్రి మనోహరం లేచి రాజుగారి పడకగదింటికి బయలుదేరిపోతుంటే సైనికులు చాటుగా అతని వెంట బయలుదేరారు. అతడు తిన్నగా గదిలోకి వెళ్ళి రాజును రాణిని జుట్టు పట్టుకొని మంచాల మీద నుంచి బయటకి ఈడ్చుకొచ్చాడు. సైనికులు మండిపడి అతని తల నరకటానికి కత్తులెత్తారు. రాజు వెనకటిసారిలాగానే వాళ్ళను వారించాడు. ఈ లోపున ఆ గది కప్పు ఒక్కసారిగా కూలి ఊరుకున్నది. ఈ వార్త పట్టణమంతా వ్యాపించింది. మనోహరం మహానుభావుడంటే మహానుభావుడని ప్రజలు మెచ్చుకొన్నారు. ఆ మరునాడు రాజు మందీ మార్బలంతో వేటకు వెళ్ళాడు. జంతువులను వేటాడి వేటాడి రాజు అలసిపోయి ఒక చెట్టు క్రింద చతికిలబడ్డాడు. చెట్టు మీద గండభేరుండ పక్షి నల్లత్రాచును పామును పొడిచి తింటూ ఉంటే పాము నోటి వెంట గరళం జారి రాజు గొంతు మీద పడింది. మనోహరం కత్తి కొనతో గరళపు బిందువును గీరివేశాడు. కొంచెం దూరంలో ఉన్న సైనికులు మనోహరం రాజును చంపుతున్నాడనుకొని ఒక్కసారిగా అతన్ని చుట్టుముట్టారు. రాజు జరిగిన సంగతంతా చెప్పి అతను మహానుభావుడు, అతన్ని ఏమీ చేయకండి అని వాళ్ళని మందలించాడు. రాజు ఆనాడు సాయంకాలమే ఇంటికి వచ్చి తన కూతురుని మనోహరునికిచ్చి పెళ్లి చేయటానికి నిశ్చయించాడు. పురోహితులు ముహూర్తం పెట్టారు. పెళ్లినాటి క్రిందటి రాత్రి లక్ష్మి మనోహరానికి ప్రత్యక్షమై నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి పోయింది. అతనికి ఏమీ తోచలేదు. ఎక్కడ లేని భయం కలిగింది. రాజు ఆస్థానంలో ఉంటే ఎప్పుడు ప్రాణాల మీదికి వస్తుందోనని జంకు బయలుదేరింది. అతడు వెంటనే మోహనవల్లి మెడలోని నగలను ఆమెకి తెలియకుండానే తీసి మూట కట్టుకొని ఆ రాత్రే పారిపోయాడు. తర్వాత కొంతసేపటికి రాజకుమారి, రాణి, రాజు, పరిచారకులు మేలుకొని మనోహరం కోసం వెదికారు. రాజకుమారి దుఃఖానికి మితి లేకుండా పోయింది మోసగించాడని. సైనికులు వెంటనే గుర్రాల మీద మనోహరం కోసం వెదుకుతూ నలుదిక్కులకు బయలుదేరారు. అప్పుడు సరస్వతి లక్ష్మిని చూచి, నమ్మిన వారిని ఇలా నట్టేట్లో ముంచుతావా, ఇది న్యాయమా అని అడిగింది. లక్ష్మి నవ్వుతూ, నేను వాడి దగ్గర ఎప్పుడూ ఎందుకుండాలి, వాడి తిప్పలు వాణ్ణి పడని, లేదా నీ చేతనైతే ఏమన్నా సహాయం చెయ్యి చూద్దాము అన్నది. సరస్వతి నేరుగా వెళ్ళి వెనుకటి పూరి గుడిసెలో ఉన్న మనోహరాన్ని ఆవహించింది. ఇంతలో రాజు సైనికులతో గుడిసె దగ్గరకు వచ్చాడు. అప్పుడు మనోహరం ఆశ్చర్యంతో, ఎందుకు ఇంతమంది కట్టకట్టుకొని వచ్చారు?
నేను రేపు పొద్దుటికి రాకపోయానా అన్నాడు. రేపు వచ్చేవాడివి ఈ నగలెందుకు తెచ్చావు అని అడిగాడు రాజు. పెండ్లి రేపు జరుగుతుందనంగా ఈ రాత్రి పెండ్లి కూతురు నగలెత్తుకొని పోవాలి, ఇది మా కులాచారం అన్నాడు మనోహరం. రాజు సంతోషించి అతన్ని వెంటబెట్టుకొని వెళ్ళి శుభముహూర్తాన తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. జానకి ఈ కథంతా చెప్పి, ఎప్పుడైనా లక్ష్మి ఒకచోట ఉండేది కాదు, దాన్ని నమ్మటానికి వీలు లేదు. మానవుడికి సహాయం చేసి ఆదుకునేది సరస్వతే కానీ లక్ష్మి కాదు, ఏమంటావ్ అని చెల్లెల్ని అడిగింది. వసంత అక్క చెప్పినట్లు ఒప్పుకున్నది.